నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు HYUNDAI Creta vehicle అయితే తీసుకొచ్చాను. ఒక షోరూమ్ లాంటి కార్ అండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఈ బండి రెండు నెంబర్ ప్లేట్లు తీసేసి రిబ్బన్ వేస్తే షోరూమ్ తీస్తే ఎలా ఉంటుందో అలాగైతే ఉంటుంది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. HYUNDAI Creta ఈ ఎక్స్ వేరియంట్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. టోటల్ ఒరిజినల్. షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉందో అలాగైతే ఉంది. మీకు డోర్ టు డోర్ అన్ని క్లియర్గా చూపిస్తాను. రైట్, ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ నైన్టీన్ అండి, రెండు వేల పంతొమ్మిది ఏడవ నెల బండి అండి. వన్ పాయింట్ ఫోర్ ఇంజన్ అండి. ఇది వన్ పాయింట్ సిక్స్ కాదండి, వన్ పాయింట్ ఫోర్ ఇంజన్. ఈ బండిలో రివర్స్ కెమెరా కూడా కంపెనీ ఫిట్టెడ్ ఉందండి. మీకు స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. మీకైతే ఫస్ట్ బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ వివరాలు ఏంటని కూడా చెప్తాను. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయండి. రీసెంట్గా అయితే మార్చడం జరిగింది. ఇంకా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై మూడు వేల కిలోమీటర్ తిరిగిందండి. Every one kilometre showroom track అయితే ఉంది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఏంటన్నా చెప్తాను చూడండి. వైట్ కలర్ వెహికల్ అండి, ఈ ఎక్స్ వేరియంట్. ఒకసారి చూసుకోవచ్చు, మెల్లగా చూపిస్తున్నాను మీకు. షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉంటుందో అలాగైతే ఉందండి కార్ అయితే. యాభై మూడు వేలు తిరిగిందండి. టైర్లు అయితే రీసెంట్గా అయితే మార్పించడం జరిగింది రెండు వేల ఇరవై రెండులో. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు, చూసుకోవచ్చండి. ఇవన్నీ మీకు దగ్గర నుంచి క్లియర్గా చూపిస్తున్నాను, అంటే ఎంత నీట్గా వాడారన్నది. యాభై మూడు వేల తొమ్మిది వందల ఇరవై కిలోమీటర్లు అండి, చూసుకోవచ్చు. స్టీరింగ్ కంట్రోల్స్. కార్ అయితే స్టార్ట్ చేశానండి, చూసుకోవచ్చు. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. రివర్స్ కెమెరా కూడా కంపెనీ ఫిటెడ్ అండి, ఆఫ్టర్ మార్కెట్ అయితే కాదు. ఇంకా చూసుకోవచ్చు ఏసీ ఈవెంట్స్ కూడా ఎంత నీట్గా వాడారన్నది. సీట్స్ కూడా లెదర్ సీట్ కవర్స్ అండి. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, driver side, co driver side. ఎంత నీట్గా వాడారండి. షోరూమ్ తీస్తే ఎలా ఉంటుందో బండి అయితే అలాగైతే ఉంది. ఒక చిన్న కంప్లైంట్ పెట్టడానికి కూడా అయితే ఏమీ లేదు.
చూసుకోవచ్చండి, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా. లాక్స్ కూడా చూసుకోవచ్చు, బూట్ స్పేస్ కూడా చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ ఒకటి రెండు సార్లు అయితే వాడారండి. ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది, కాకపోతే ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేశారు, అసలు యూజ్ చేయింది అయితే కాదు. బానెట్ కూడా ఇంకొకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చండి, కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ ఇది చూసుకోవచ్చు. బానెట్ పట్టి ఒరిజినల్, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు. ఇది చూసుకోవచ్చండి, రైట్లో ఉన్న ఆప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. కంపెనీ స్టిక్కర్స్, లేబుల్స్ అన్నీ కూడా ఒరిజినల్గా అయితే ఉన్నాయి. ఏబిఎస్ చూసుకోవచ్చండి. ఇంకా ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న ఆప్రాన్ అండి, చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. బ్యాటరీ కూడా ఆమ్రాన్ బ్యాటరీ. బంద్ కరో చూసుకోవచ్చండి. రెండు వేల పంతొమ్మిది ఏడవ నెల బండి. ఇక్కడ పెట్టుకోకండి.
ఓకే సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. HYUNDAI Creta EX variant అండి, వన్ పాయింట్ ఫోర్ ఇంజిన్ ఇది, టూ థౌజండ్ నైన్టీన్ ఏడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. గానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. కేవలం యాభై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి, ఎటువంటి డ్యామేజ్ లేదు. లైక్ షోరూమ్ నుంచి తీస్తే కార్ ఎలాగ ఉంటుందో అలాగైతే ఉందండి. ఈ వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు, రెండు వేల పంతొమ్మిది ఏడో నెల బండి అండి. తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకైతే ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం నేను చెప్పాను కదా ఫస్ట్లోనే మీకు, నెంబర్ ప్లేట్లు తీసి రిబ్బన్ వేస్తే ఎవరు కూడా గుర్తుపట్టలేరు ఇది సెకండ్ హ్యాండ్ కారా కొత్త కారా అన్నది. అలాగైతే కండిషన్లో ఉందండి. రైట్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి వెహికల్ అయితే. ఎందుకంటే ఇన్నిసార్లు చెప్తున్నాను, చాలా మంది ఇది హైదరాబాద్లో ఉందా ఖమ్మం తీసుకొస్తున్నారు అంటున్నారు. మా నెగిటివ్ ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. నేను ఉండేది పుట్టి పెరిగింది ఖమ్మంలో, నేను వచ్చేసి ఢిల్లీలో ఉన్నానండి. ఈ వెహికల్ నేను ఖమ్మం తీసుకురానండి, ఢిల్లీలోనే ఉంటుంది. తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you. ఒకసారి మీకు మరొకసారి బండి మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. వైట్ కలర్ వెహికల్ అండి. మామూలుగా ఢిల్లీలో బంపర్స్కి ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న టచ్అప్లు అవుతూ ఉంటాయండి, స్క్రాచెస్ పడితే. కానీ ఈ బండికి మాత్రం ఇప్పుడు వరకు ఏమీ జరగలేదండి, జెన్యున్గా ఉంది వెహికల్. స్క్రాచెస్ అనేది కామన్ అండి, ఎక్కడైనా సరే, మన ఢిల్లీలోనే కాదు మన దగ్గరైనా సరే స్క్రాచెస్ పడితే టచ్అప్స్ అయితే చేయించుకుంటాం. అలా గీతలు పెట్టుకొని అయితే ఎవరు తిరగరు. కాకపోతే ఈ బండి అయితే పర్ఫెక్ట్గా ఉందండి, స్క్రాచెస్ కూడా ఏం చేపిలేదు, ఒరిజినల్గా ఉంది. ఓకే సార్, వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. మళ్ళీసారి చెప్తున్నాను, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. తొమ్మిది లక్షల ఇరవై వేలు చెప్తున్నారు, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.